అందరికీ muralidhar classroomకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ కోసం విస్తృతంగా ప్రిపరేషన్ అనేటువంటిది ఎక్కువ మంది అభ్యర్థులు చేస్తున్నారు. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారు. సో వీళ్ళని దృష్టిలో పెట్టుకుని రెండు విషయాలు మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు రావడం జరిగింది. అందులో మొట్టమొదటి విషయం, జనవరి ఏడవ తారీఖు నుండి school assistant social studies preparation చేసే వాళ్ళకి మేము ఆన్లైన్ ఎగ్జామినేషన్ బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఎగ్జామ్స్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఉన్నటువంటి అన్ని అంశాల మీద కూడా ఉంటాయి. అంటే కంటెంట్, ఇది ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి అంశాల మీద, మెథడాలజీ, సైకాలజీ, విద్యా దృక్పథాలు, వీటితో పాటుగా మన యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీద అన్ని విభాగాల మీద కూడా ఈ పరీక్షలు అనేటువంటిది నిర్వహిస్తాం. అలాగే ఇదన్నీ కూడా మొత్తం ఓవరాల్గా ఒక రెండు నెలల్లో, ఒక డెబ్భై రోజుల్లో మొత్తం అంతా కూడా మీ చేత చదివించేటువంటి బాధ్యత మేము తీసుకున్నాం. దానికి సంబంధించి షెడ్యూల్ కూడా మేము రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఏడవ తారీఖున నుంచి జరగబోయేటువంటి షెడ్యూల్ కూడా మేము తయారు చేసి పెట్టుకున్నాం. ఇది మొదటి విషయం. ఇంకా ఈ ఎగ్జామ్స్ కనుక, ఈ ఎగ్జామినేషన్ బ్యాచ్లో కనుక మీరు చేరాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. అలాగే muralidhar classroom యాప్ని నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి విద్యార్థులారా. ఇక రెండో విషయం, చాలామంది విద్యార్థులు సార్ ఇంటర్మీడియట్కి సంబంధించి ఏం చదవాలని అడుగుతున్నారు. దీనికి సింపుల్ ఆన్సర్ ఏంటంటే, మొన్న డిఎస్సికి మీరు ఏం చదివారు అవే పుస్తకాలు ఇప్పుడు కూడా మీరు చదువుకోండి, సరిపోతుంది. అంటే మొన్న డిఎస్సికి చదివినటువంటి హిస్టరీ, మొన్న డిఎస్సికి చదివిన జాగ్రఫీ, ఎకనామిక్స్, సివిక్స్ అవే పుస్తకాలు ఈ డిఎస్సికి కూడా సరిపోతాయి. ఒక సిలబస్ నోటిఫికేషన్లో వచ్చిన సిలబస్లో మార్పులు చేర్పులు అని ఉంటే అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడే మనం కంగారు పడవలసినటువంటి అవసరం అయితే ఏం లేదు. అవే బుక్స్ మీరు చదువుకోండి విద్యార్థులారా. ఓకేనా, డౌట్ క్లారిటీ అయింది కదా. ఇక ఏడవ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నటువంటి ఈ ఎగ్జామినేషన్ బ్యాచ్లో చేరాలనుకుంటే ఈ దిగువన కనిపిస్తున్నటువంటి నెంబర్లకు కాల్ చేయండి. జై హింద్.